కురుపాం నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం వచ్చాక జరిగిన అభివృద్ధిని చూసి ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే మతి భ్రమించి మాట్లాడుతున్నారని బీజేపీ సీనియర్ లీడర్ నిమ్మక సింహాచలం పుష్ప శ్రీవాణికి సంవత్సర కూటమి పాలనపై మాట్లాడే అర్హత లేదన్నారు. గత వైకాపాలోని రోడ్ల పరిస్థితి ప్రజలు చూశారని, అందుకే 11 సీట్లకు కూర్చోబెట్టారని, మీరు అభివృద్ధి చేస్తే ప్రజలు ఎందుకు మిమ్మల్ని ఓడించారని ప్రశ్నించారు. కురుపాం నియోజకవర్గంలో అంతర్గత రహదారులు మొత్తం పడిపోయాయని మీకు కనిపించలేదు, కానీ ఎవరికీ అవసరం లేని రోడ్డుకు 2 కోట్లు వెచ్చించి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. అది ప్రజలందరికీ తెలుసని అన్నారు. పుష్ప అంటే పేరు కాదు, పుష్ప శ్రీవాణి అంటే కురుపాం నియోజకవర్గంలో ఒక బ్రాండ్ అన్నారు. నిజమే, మీరు టిక్ టాక్ చేసి సినిమా డైలాగులు చెప్పారు కనుక ఘోర అపజయాన్ని చవి చూశారు. అది మర్చిపోవద్దని ఈ సందర్భంగా హెచ్చరించారు.
కూటమి నాయకత్వం తరపున కురుపాం ఎమ్మెల్యే గారు శ్రీమతి తోయక జగదీశ్వర్ గారి ద్వారా నిన్న జరిగినటువంటి వైఎస్ఆర్ పార్టీ నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశంలో ఎక్స్ డిప్యూటీ సీఎం మాజీ మంత్రి శ్రీమతి పాముల పుష్పశ్రీవాణి గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాం. పుష్పశ్రీవాణి గారు, మీరు గతంలో ఇక్కడ 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యే చేసి మీరెంత పోగు చేసుకున్నారో సాక్ష్యాలతో సహా నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కోట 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 అనొద్దని అంటున్నారే, అసలు కోట అనేది మీరు ఇక్కడ ఎమ్మెల్యే గారు పుట్టక ముందు కట్టారని మీరు అన్నారు. కానీ ఇక్కడ రాజకీయాలు నేర్పిందే తాడికొండ గిరిజన ప్రాంతం. ఆ విషయం మీకు తెలియట్లేదేమో. అడ్డాకుల లక్ష్మీనాయుడు అనబడేటటువంటి మొట్టమొదటి ఎమ్మెల్యే, వారి ద్వారా ఈ నియోజకవర్గంలో రాజకీయాలు వచ్చాయి. అప్పట్లో వారిని ఏదో మోసం చేసి మీరు తీసుకొచ్చి గిరిజనుల యొక్క రక్త మాంసాలతో మీరు గోడలు కట్టుకొని ఈరోజు మాట్లాడుతున్నారు. ఇదైతే కరెక్ట్ కాదు. మీ యొక్క అవినీతి భాగోతం ఏంటో మాకు బాగా తెలుసు. గతంలో మీరు ఎంత సంపాదించుకున్నారు, ఎక్కడెక్కడ ఏ ఆస్తులు సంపాదించుకున్నారో చెప్పమంటారా? బుడ్డంకర్రలో ఏం చేశారు? రైతుల్ని తరిమేసి మీరు కొన్నది 8 ఎకరాలు అయితే సుమారుగా 16-20 ఎకరాలు ఆక్రమించుకున్నారు. అలాగే ఆమిటి పంచాయతీ పరిధిలో కూడాను ఒక గిరిజనుల పేరున ల్యాండ్ తీసుకొని దాన్ని అలా ఆక్రమించుకున్నారు. వైజాగ్లో చూపించమంటారా, లేదంటే హైదరాబాద్లో చూపించమంటారా, లేదా ఒడిశాలో చూపించమంటారా మీ అక్రమ ఆస్తులు అనేది సూటిగా అడుగుతున్నాం. ఇంకోసారి దయచేసి మీరు కోట అని, కోట దుర్గం అని మాట్లాడకండి. గిరిజన ప్రాంతాల్లో అడవి తల్లి ఆదివాసీ బిడ్డల యొక్క ఆగ్రహానికి గురైపోయి డిపాజిట్లు గలంతైపోయి మీ ఉనికి ఎక్కడ కోల్పోతామని చెప్పి ఇలాంటి చౌకబారిని మాట్లాడుతున్నారు. ఇది పద్ధతి కాదు. గిరిజన దేవతలు పిలిస్తే పలికే దేవతలు అంగరాలమ్మ, జాకరమ్మ, కప్పరమ్మ, గొడ్డలమ్మ ఇలాంటి దేవతల ఆగ్రహానికి గురయ్యారు అనుకో, ఈ కురుపాం నియోజకవర్గం పులిమేరలు దాటి పారిపోతారు దెబ్బకి. మీకు మీ కోటలో ఉన్నటువంటి దుర్గమ్మే మిమ్మల్ని బహిష్కరించి డిపాజిట్ లేకుండా ఓడించింది. తిరిగి మళ్ళీ మా ఎమ్మెల్యే గారి మీద మీరు సెటార్లు వేస్తారా? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. మీ విస్తృత స్థాయి సమావేశంలో మీ పార్టీ కొంచెం చర్చించుకో, నీ వైఫల్యాలు అంటే నువ్వు తెలుసుకో. అంతేకాని కూటమి ప్రభుత్వం అనేది సంవత్సరం అయింది, అలాగే కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో 11 సంవత్సరాలు అయింది. పుష్కలంగా ఈ భారతదేశం, అందులో ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ముందెళ్తుంది, అభివృద్ధికి సుపరిపాలనలో తొలి అడుగు ముందుకెళ్తుంటే అది చూసి ఓర్వలేక, అలాగే కురుపాం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి యొక్క ఆవిడ చాకచక్యము, ఆవిడకు ఉన్నటువంటి స్నేహపూరితమైనటువంటి స్నేహభావము, వాటిని మీరు చూసి ఓర్వలేకే మాట్లాడుతున్నారు. మీలో ఉన్నటువంటి అహంకారము, మీలో ఉన్నటువంటి ఈగో ఫీలింగ్సే మిమ్మల్ని పైనుంచి కిందకి దించేసాయి. గతంలో కూడా ఇదే మాట చెప్పాము. కాబట్టి ఇక ముందు ఇలాంటి చవకబారిన మాటలు మాట్లాడొద్దు. మాట్లాడారు అంటే ఖచ్చితంగా గిరిజన ఆదివాసీ బిడ్డల యొక్క దేవతల ఆగ్రహానికి గురయ్యారనుకో, మీరు ఎక్కడికి వెళ్తారో మీకే తెలియని పరిస్థితి అవుతుంది. కాబట్టి దయచేసి శ్రీమతి పాముల పుష్ప శ్రీవాణి గారు, మీకు అవినీతి చిట్టా తీయాలంటే చాలా ఎక్కువ తీయగలం. మీరు పార్వతీపురంలో ఇందుకూరు తేజతో ఏ విధమైన లోపాకారం ఒప్పందాలు చేసుకున్నారో అవన్నీ బయట పెట్టాలంటే పరిస్థితులు ఇంకోలాగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడొద్దు దయచేసి. మా ఎమ్మెల్యే గారు అయితే పుష్కలంగా ప్రజాదరణతో ప్రతి సమస్య మీద, ప్రతి ఇష్యూ మీద అభివృద్ధి అంటారా, ఏం చేశారు మీరు? రోడ్లు, మీ చుట్టూ ఇల్లు గోడ ఇవన్నీ కట్టుకున్నారు. ఏమంటే మంత్రి గారికి ప్రోటోకాల్ ప్రకారం అని అంటున్నారు. మరి ప్రోటోకాల్ ప్రకారం ఇప్పుడున్న మంత్రి, గిరిజన శాఖ మంత్రి వర్యులు శ్రీమతి సంధ్యారాణి గారికి అప్పచెప్పాలి కదా బిల్డింగు. అంత సత్తా ఉంటే అప్పచెప్పండి. అభివృద్ధి అభివృద్ధి అంటారు, ఎక్కడ ఏం సీసీ రోడ్లు వేశారా? మీ చినమేరంగి, అల్లువాడ, మిగతా అన్ని గ్రామాలు చూస్తే అసలు ఈ రోజుకు లింక్ రోడ్లు సరైనవి లేవు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మైదాన ప్రాంతంలోను అటు ఏజెన్సీ ప్రాంతంలోను లింక్ రోడ్లు, అలాగే సంక్షేమ పథకాలు, తల్లికి వందనం తీసుకుందాం, మీరు అమ్మఒడని చెప్పేసి ఇద్దరు ఉంటే మచ్చు ఒకరికి ఇచ్చి కుటుంబాల మధ్య చిచ్చు పెట్టారు. ఈ రోజు తల్లికి వందనం చాలా మందికి, ఎంతమంది ఉంటే అంతమందికి, నలుగురు ఉంటే నలుగురు, ఐదుగురు ఉంటే ఐదుగురికి వచ్చినటువంటి సందర్భాలు, అది చూసి ఓర్వలేక మీరు మాట్లాడుతున్నారు. అలాగే పెన్షన్ అంటారా, 250, 250, 1000 రూపాయలు పెంచడానికి మీరు 5 సంవత్సరాలు తీసుకున్నారు. కూటమి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, ఈ నియోజకవర్గంలో మా జగదీశ్వరి మేడం గారి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో పుష్కలమైనటువంటి పెన్షన్లు కానీ, సంక్షేమ అభివృద్ధి పథకాలు కానీ ప్రతి ఒక్క పేదవాడికి అందుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటే, అవి చూసి మీరు ఓర్వలేకే ఎమ్మెల్యే గారి మీద వ్యక్తిగతమైనటువంటి ప్రత్యేకమైనటువంటి మాటలు విసురుతున్నారు. అది పద్ధతి కాదు. దైవం అనేది మంచి ఏదో చెడేదో చెప్పగలదు. మీరు చెడు మార్గంలో ఉన్నారు కాబట్టి మీ ఇంట్లో ఉన్న దేవత నిన్ను బహిష్కరించి డిపాజిట్ లేకుండా ఓడించింది. ఆవిడ యొక్క మంచితనాన్ని, ఆవిడ యొక్క ఉన్నటువంటి స్నేహశీలిని చూసి యావత్తు ఆదివాసీ దేవతలన్నీ కూడా పికటిల్లి ఆవిడని ఆశీర్వదించాయి. అలాంటి సందర్భంలో మీరు ఇలాంటి మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తాం. భవిష్యత్తు ఇలాంటివి ఏమైనా అయితే మాత్రం ఖచ్చితంగా గెరవ చేయాల్సి ఉంటుంది. కూటమి నాయకుల యొక్క ఆగ్రహానికి మళ్ళీ మీరు ఒకసారి బలవ్వాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఖబర్దార్.